Journalist TV news కి స్వాగతం. బలం ఉన్నోడిది రాజ్యం. అధికారం ఎక్కడ ఉంటే గద్దల్లా వాలే కొందరు బడాబాబులు బాజాప్తాగా రంగులు మార్చే ఊసరవెల్లుల్లా మారి వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములు, వేలకట్టలేని చెరువులను మింగేస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చెరువుల ఆక్రమణలపై కన్నెర్ర చేసింది. గత పదిహేను రోజుల నుండి హైడ్రాతో హడలెత్తిస్తుంది. ఎక్కడో ఒక దగ్గర కబ్జాలకు చెక్ పెట్టకపోతే భవిష్యత్తులో ప్రభుత్వ భూములను గూగుల్లో చూసి మురిసిపోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఎంతటి వారినైనా వదలవద్దని సామాన్యులు హైడ్రాను కోరుతున్నారు. కబ్జా రాయుళ్ల కబంధ హస్తాల్లో ఉన్న చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు అన్యక్రాంతంపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా హైడ్రా పనితీరు మీదనే ప్రశంసల జల్లు కురుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే దశాబ్దాల నుంచి కూడా ప్రభుత్వ చెరువులు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైన రాజకీయ ప్రాబల్యంతో, రాజకీయ అండదండలతోటి వేలాది ఎకరాలు, వందల కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కబ్జా అయ్యాయి. తాజాగా హైదరాబాద్లో చినుకుపడితేనే చిత్తరవుతున్న మహా విశ్వనగరాన్ని ఏ రకంగానైనా కాపాడాలని ఒక కృతనిశ్చయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు రూపకల్పన చేశారు. వాస్తవంగా హైడ్రాకు ఒక స్వతంత్ర ప్రతిపత్తి కనుక ఇవ్వగలిగితే రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కూడా ఒగ్గకుండా పూర్తిగా ప్రభుత్వ భూములు కాపాడే ఒక యంత్రాంగాన్ని సిద్ధం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. కానీ గత దశాబ్దాల నుంచి కూడా ప్రభుత్వ భూముల పరిరక్షణ కాగితాలకే పరిమితం అవుతుంది తప్ప క్షేత్రస్థాయిలో మాత్రం అవినీతికి అలవాలమైన అధికారుల అండదండలతోటి ఇష్టానుసారంగా కబ్జాలు గురయ్యాయి. ముఖ్యంగా కాకతీయుల కాలం నాటి చెరువులు అసలు ఇప్పుడు రూపురేఖ లేకుండా పోయాయి. ఎవరికి బలం ఉంటే వారు ఆ ప్రాంతంలో ఏ పార్టీ అయితే ఆ పార్టీని అండ చూసుకొని అవినీతి అధికారులకు జేబులు నింపి తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేశారు. తాజాగా హైదరాబాద్లో ఏర్పాటైన హైడ్రా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ కూడా కొనసాగుతుంది. ఓ పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా పనితీరు ప్రశంసిస్తూ సామాన్య ప్రజలు సైతం ప్రశంసలు అందుకుంటున్న హైడ్రా విషయంలో కొన్ని రాజకీయ పార్టీలు కావాలని చెప్పి బురదల్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఒక పార్టీకి అధినేతగా ఉన్న అసదుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తి నెక్లెస్ రోడ్డు ఎఫ్టీఎల్లో ఉంది లేదా జిహెచ్ఎంసీ ఆఫీస్ ఎఫ్టీఎల్లో ఉందంటే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని అత్యవసర అవసరాలకు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వ భూములు నిర్మించుకోవడం తప్పులేదు. కానీ అలా అని చెప్పి దాన్ని సాకుగా చూపి సల్కం చెరువు లాంటి వందల ఎకరాల చెరువుల్ని కబ్జా చేసి భవనాలు నిర్మించవచ్చా అనేది కూడా అసదుద్దీన్ ఓవైసీని కొంతమంది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే తన దాకా వస్తుందేమోనని ముందుగానే జాగ్రత్త పడి నెక్లెస్ రోడ్డు నెక్లెస్ రోడ్డు ఎవరి కోసం ఏర్పాటు చేశారు? సామాన్య ప్రజల కోసం ట్యాంక్ బండ్ నుంచి రాజ్భవన్కి వెళ్లే రోడ్డును అనుసంధానం చేసేందుకు, లేదా ట్యాంక్ బండ్ చుట్టూ ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో లేకపోతే ఆ ట్యాంక్ బండ్ ఆక్రమణకు గురి కాకుండా అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కావచ్చు లేదా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కావచ్చు, ఆ చుట్టూ కూడా ఒక రహదారులను నిర్మించి అన్యాక్రాంతం కాకుండా ఉన్న కొద్దిపాటి ట్యాంక్ బండ్ని రక్షించారని చెప్పవచ్చు. అంత మాత్రాన ఎఫ్టీఎల్లో రోడ్లు నిర్మించారు, ఆ రోడ్లు తొలగిస్తారా, లేదా చిన్నపాటి కుంటల్లో జిహెచ్ఎంసీ కట్టారు, కుంట పరిరక్షణ కోసం జిహెచ్ఎంసీ ఆఫీసులు లేపేస్తారంటే అవన్నీ ప్రభుత్వ భవనాలైన ప్రజా ప్రయోజనాల కోసమే. అలా అని చెప్పి వ్యక్తిగత అవసరాల కోసం కాదు, సల్కం చెరువులో కట్టినట్టుగా మహిళా కళాశాల కోసం కాదు. ఇవన్నీ మీరు చేసి తప్పులన్నీ చేసి ప్రభుత్వం మీద లేదా ప్రభుత్వ చర్యల మీద ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదు. అటు బీజేపీ పార్టీ కావచ్చు లేదా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇదంతా ఎవరైనా కానీ హైడ్రా చేస్తున్న పనిని ప్రశంసించాల్సిన బాధ్యత సామాన్య మీద ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఎందుకంటే ఇలానే కబ్జాలు చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మురుగునీరు ప్రవహించే చిన్న కాలువలు కూడా కబ్జాకు గురైపోతే దుర్గంధంతో అతలాకుతలం అయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే హైడ్రా ద్వారా బడాబాబుల భూములకు ఫస్ట్ టార్గెట్ చేస్తూ ఆ తర్వాత సామాన్యుల ఆక్రమణలు తొలగించే ప్రయత్నం చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ఓ వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందని చెప్పి, ఎందుకంటే పల్లంరాజు లాంటి సీనియర్ పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీ దిగ్గజం లాంటి అతని భవనాన్ని కూడా కూల్చేశారంటే, దాంతోపాటు N Convention Nagarjuna, cinema actor Nagarjuna N Convention కూల్చేశారు. అలా మొత్తం మీద గత పదిహేను రోజుల నుంచి హైడ్రా వ్యవస్థ నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూముల్ని కాపాడగలిగింది. అంటే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల విలువైన భూములను అన్యాక్రాంతం నుంచి కాపాడినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ రకంగా కేవలం పది పదిహేను రోజుల వ్యవధిలోనే రెండు వేల కోట్ల ప్రభుత్వ భూములు కాపాడిందంటే హైదరాబాద్ పరిధిలో సుమారు యాభై వేల కోట్ల రూపాయల విలువైన చెరువులు, ప్రభుత్వ భూములు, నాలాలు కబ్జాలైనట్టుగా అంచనా వేస్తున్నారు. ఇవన్నీ కూడా బయటికి రావాలన్నా లేదా వర్షం వచ్చినప్పుడు ప్రశాంతంగా వరద నీటి ప్రవాహం చెరువులకు వెళ్లేందుకు హైడ్రా పనితీరు మాత్రం ప్రశంసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు మాకెందుకులే అంటూ అలా వదిలేస్తే ఇక భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇవ్వగలుగుతాం? ఎక్కడో దగ్గర పులి స్టాప్ పడాలి. కాబట్టి అది హైడ్రా రూపంలో ఒక నిజాయితీ గల అధికారి ఏవి రంగనాథ్ రూపంలో హైడ్రా చాలా పర్ఫెక్ట్ గా, సిస్టమేటిక్ గా ముందుకు వెళ్తుంది. ఆ విషయంలో Journalist TV మనస్ఫూర్తిగా హైడ్రాకు thanks చెప్తుంది. ఎందుకంటే ఇటువంటి వ్యవస్థలు ప్రతి జిల్లాలో కూడా ఉంటే ప్రతి జిల్లాలో కూడా అన్యాక్రాంతమైన వందలాది ఎకరాలు, వేల కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వపరమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి హైడ్రా పనితీరుని ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించి అండగా ఉండాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే బలం ఉన్నోడిదే రాజ్యం అంటూ అధికారం ఉన్నోడిదే ఆక్రమణే తరహాలో ప్రస్తుతం రాజకీయ వ్యవస్థ అంతా కూడుకున్న నేపథ్యంలో ఇటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేస్తూ హైడ్రా పర్ఫెక్ట్ గా ముందుకు సాగుతూ విలువైన వందల వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు, చెరువుల్ని, నాలాల్ని విముక్తి కలిగించాల్సిన బాధ్యత ప్రభుత్వం అయింది. మొత్తం మీద సామాన్యుల దగ్గర నుంచి ఒక స్థాయి వరకు కూడా చాలా మంది, అంటే భూ ఆక్రమణ సంబంధం లేని వాళ్ళు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలందరూ కూడా హైడ్రాని హైడ్రాని రూపొందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ప్రశంసిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ తొమ్మిది నెలల కాలంలో అత్యంత ప్రచారంలోకి అతి చాలా త్వరగా ప్రచారంలోకి వచ్చి ప్రశంసలు అందుకున్న ఏకైక అంశం మాత్రం హైడ్రా అని చెప్పవచ్చు. ఇదే విధంగా హైడ్రా పనితీరు మరింత మెరుగుపరచాలి, వేగవంతం కావాలి. ఆ తరహాలోనే ప్రతి జిల్లాలలో హైడ్రా తరహా వ్యవస్థలను ఏర్పాటు చేసి ప్రభుత్వ భూముల్ని, చెరువుల్ని కాపాడాల్సిన బాధ్యత పాలకుల మీద ఉందని చెప్పవచ్చు.